దీన్ని తీసుకుని ఎన్ని ఏళ్ళు అయింది? ఒక నాలుగేళ్ళు అయింది అంతే.
అంతే అంతే అంతే.
నాలుగేళ్ళు అయింది.
అంతే.
యాభై
నాలుగేళ్ళు
నాలుగేళ్ల నుంచి టార్చర్.
ఎవరేమనలే.
కొనుక్కుంటే చూసి కొనుక్కున్నావు కదా, అప్పుడు ఇబ్బంది కాలే, ఇప్పుడు ఇబ్బంది అయిపోతుంది.
అంటే ఈ నాలుగిళ్ళకేనా మొత్తం వీటి నుంచి ఆటి వరకు?
ఏం ఇబ్బంది లే.
మరి మీకు స్టే ఉందన్నారు కదా, స్టే ఎవరు తీసుకుని వచ్చినారు మీరు?
అందరూ
అందరు కలిపి తీసుకొని వచ్చినారు. ఈ ఈ స్థలాలకి ఇది పొలం అతనికి ఏమైనా సంబంధం ఉందా?
పొలము ఉంది, ఇది రోడ్డు పెట్టింది,
ఇది రోడ్ పెట్టి, ఇది
రోడ్డు పెట్టింది. డబల్ లైన్ వస్తే మనం తీయాల్సిందే. డబల్ లైన్
డబల్ లైన్ వస్తే రోడ్ పడినప్పుడు మాత్రమే మీరు తీయాల్సి వస్తే తీయాల్సిందే.
సంబంధం లేదు.
రోడ్లు వేసినప్పుడు మీరు వద్దంటే తీసేస్తారు, అంతవరకు మీరు ఉంటారు.
ఇప్పుడు యాభై ఏళ్ళు లేకుండా ఇప్పుడు ప్రెషర్ పెట్టినాడు అది.
యాభై ఏళ్ళ నుంచి లేని
అని చెప్పాం, లేదన్నా ఒక టైం అన్న యాభై ఇల్లు అంటే నాలుగు ఇల్లు చూపించాడు అన్న, చూపించాడు. ఇంకా ఎనిమిది మంది చూపించలేదు. ఆడ పోతే మరి ఇప్పుడు చూపిస్తా అని చెప్పి కమిషనర్ మాట్లాడి నాకు తెలుసు అంటాడు.
మీకు కానీ ఇస్తామంటున్నారు.
ఇప్పుడు ఇంట్లో ఏరే వాళ్ళకి పట్టలు వచ్చేవే, అవుట్ల పక్కన నిలబెట్టి ఫోటో కొట్టే. ఇప్పుడు రెండు గంటలు ఇప్పుడు అడిగితే ఏమంటాడు, నా నేను ఆ ఇంట్లో మీకు ఎక్కడన్నా సావండి పోయి మీరు
ఎక్కడికైనా పోండి అంటాడు. మరి ఆ పని
ఈ రకంగా మాట్లాడారు.
ఇప్పుడు మాట్లాడినారు. కాదమ్మా, మీరు మహిళలు అయ్యి సావండి గీవండి అనే పదాలు వాడకూడదు కదా.
నిన్న లేదు మొన్న చూపించినాడు.
ఎక్కడ చూపించినారు?
చూపించాక ఆడ అపార్ట్మెంట్
అపార్ట్మెంట్ లోనే మీ ఇల్లు మీ ఇవి అని చెప్పి చూపించినారు. మేము కాదు,
రెడీ
రెడీ
అట్లా కాదు, ఏం అర్థమే. ఇప్పుడు ఏరే వాళ్ళు ఇండ్లు అమ్మ చిట్టుకోవి
టిడ్కో ఇల్లు వేరే వాళ్ళ లబ్ధిదారులు వేరే ఉన్నారు. మీరు వచ్చి ఫోటో తీసుకొని మీరు ఉండండి, కొన్ని రోజులు ఉండండి అని పర్మనెంట్ కదా.
మరి అట్లా పర్మనెంట్ కదా, కమిషనర్ ఒప్పుకోలేదు అది. మరి ఎంఆర్ఓ డిపార్ట్మెంట్ వేరే, కమిషనర్ డిపార్ట్మెంట్ వేరే కదా. ఇవాళ ఇంట్లో వచ్చి కొట్టాడు బయట. ఇయర్ వరకు వాపసు వచ్చేస్తే ఏ లేదా బాబు, తల్లి తల్లి అని చెప్పి.
ఏమంటాడు, లేదు నన్ను ఈను అంటుంటాడు. మళ్ళీ ఎవరిని అడగాలి అధికారులు, ఎవరు పట్టుకున్నారా మమ్మ?
మీకు గవర్నమెంట్ తరపున స్థలాలు కానీ టిడ్కో ఇల్లు కానీ ఏమైనా వచ్చినాయా రాలేదా?
నాలుగు వచ్చేవా? నాలుగు వచ్చేవా?
నలుగురికే వచ్చినాయి. రెడీ కాలేదు. రెడీ కాలేదని మీకు ఎట్లా తెలుస్తుంది?
లిస్ట్ వస్తుంది కదా,
చూసి వచ్చినావా?
పోయి వస్తుంటాము వారంలో రెండు సార్లు మూడు సార్లు పోయి అవి మాకు రెడీ అవుతావో ఏమని ఇంకా కాలేదు.
పోయి వస్తున్నారు.
వేరే వాళ్ళ అవట్లలో ఉండండి అమ్మా అని చెప్పి ఫోటో కొట్టుకున్నాడు.
ఫోటో తీసుకున్నాడు.
ఎంఆర్ఓ ఒప్పుకోలేక కమిషనర్ ఒప్పుకోలేదు.
కమిషనర్ గారు ఒప్పుకోలేదు.
ఏమంటాడు, రేపు పొద్దున ఇంటోడు వస్తే ఆ ఇల్లు లబ్ధిదారు నంబర్
అంటే వేరే వాళ్ళకి కేటాయించిన ఇండ్లు ఎంఆర్ఓ మీకు ఇస్తామని చెప్పినారు టెంపరీగా.
అసలు సలహా చూపించలేదు ఈయనకైతే.
అట్లా కాదమ్మా, అది కాదమ్మా.
అసలు చూపించలేదు, అసలు పట్టించుకోవడం లేదు.
మాకేం చెప్తా సార్?
ఇద్దరికైతే లేదు.
తీస్తామని చెప్తున్నారు, తీసుకొని జేసీబీ పెట్టారు. సొంత మాట.
నేనేమంటానంటే నేనేమంటానంటే ఒకరికి వేరే ఎవరికైనా ఒక అపార్ట్మెంట్ అలాట్ అయింటది అనుకోండి, ఆ అపార్ట్మెంట్ వాళ్ళకే వస్తుంది, వేరే వాళ్ళు వచ్చి ఉండడానికి వీలు లేదు. అది ఎంఆర్ఓ చెప్పకూడదు అని మీరు అంటున్నారు, కరెక్టే కదా? ఎంఆర్ఓ కాదు, కమిషనర్ అయినా డిప్యూటీ కలెక్టర్ అయినా కానీ ఒకరికి పేద వాళ్ళకి ఇల్లు లేదు స్థలం లేదనే ఒక అపార్ట్మెంట్ లోనూ ఒక పోజన్ అలాట్ చేసింటారు. అది ఎంఆర్ఓ గారు మీకు ఇవ్వడానికి హక్కు లేదు, హక్కు లేదు. అది ఎవరికైతే ఎవరికైతే లబ్ధిదారులు
ఇప్పుడు మరి అది లేదంటాడు.
టెంపరవరీ ఉండండి అంటే
టెంపరీగా ఉండడానికి కూడా లేదమ్మా, లేదు.
ఈ రోజు లేదంటాడు. మొన్న అయితే అదే.
మీరు అడిగినా పోండి.
తెచ్చాడా?
జేసీబీ ఇప్పుడు ఎంఆర్ఓ గారు తీసుకొని వస్తున్నారు, ఎంఆర్ఓ గారు, కమిషనర్ గారు వద్దంటున్నారు, వద్దంటున్నారు.
కమిషనర్ వద్దనడం లేదు.
ఇది
ఈ- ఈయనకి లేదు. మా వానికి చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు డీడు కట్టింది అప్పుడు వచ్చింది. వాలంటీర్లో లంచాలు తిని వచ్చిన నంబర్ పోగొట్టి మనకి సల్మని చూపిలేదు. మరి మమ్మల్ని ఎవరిని అడగాలి ఇప్పుడు?
వాలంటీర్లు వచ్చి ఇది చేస్తున్నారు.
అప్పుడు వాలంటీర్ లేకుండా
వాలంటీర్ వ్యవస్థ ఉన్నప్పుడు
జగన్ జాగన్న రాయాలి కదా, అపార్ట్మెంట్ వాళ్ళు పోగొడితే జగన్ జాగా లేదు, అపార్ట్మెంట్ లేదు. మరి ఎవరిని అడగాలి ఇప్పుడు? మమ్మ డీడు కట్టింది ఉండదు, అంతా ఉండదు. మరి.
కాదు మేడం, అది కాదు, మాకు మాట ఇస్తున్నారు, మీకు స్థలం వచ్చినాక తీస్తామని.
అసలు పట్టించుకోలేదు.
వాళ్ళే తీసి మా పని పైన
మమ్మ ఎవరిని మాట్లాడాలి?
మా పని పైన
మీరు డీడీ కట్టింది రెండు వేల వందది, రెండు వేల వందది కట్టింది డీడీ. ఇది అట్లే ఉంది మీ దగ్గర ఉండదు ఒరిజినల్. అవునవును, ఇది టిడ్కో ఇళ్ళకి, టిడ్కో ఇళ్ళకి ఐదు వందలు కట్టింది, ఇందిరమ్మ గాంధీకి కట్టింది, ఇందిరమ్మ ఇళ్ళకి రెండు వేల వంద.
చూపిస్తానమ్మా, నన్ను అవి
మా పోతాము, లేనప్పుడు వస్తేనే నీళ్ళు పెడతారు.
ఏం ఇప్పుడు?
ఆ అయితే నీళ్ళు ఇల్లు పడగొడుతున్నారు.
పోలీసు వాళ్ళే ఫోన్ చేసి బెదిరిస్తున్నారు. ఎప్పటి నుంచి బెదిరిస్తున్నారు పోలీసు వాళ్ళు?
పొద్దున ఇద్దరు వచ్చి బెదిరించిపోయినారు.
పొద్దున పొద్దున ఈ రోజు పొద్దున రంగా కానిస్టేబుల్
రంగా రంగా
నువ్వు ఏమన్నా ఉంటే ఆడ వచ్చి మాట్లాడాలి.
ఇప్పుడు కూడా వచ్చినారు వాళ్ళు, టీ తాగకపోయినారు
సర్లే సరే అందరూ వచ్చినాక సాయంత్రం
ఆహాహా.
ఆ సార్ మమ్మల్ని అటు మున్సిపల్ ఆఫీస్ కాడికి పోయి చెప్తున్నారు, మేము అందరం మానిపోయినాము, ఇంట్లో పడగొడుతున్నారు సార్.
వచ్చారు.
ఈ ఈ కొట్టము
మమ్మల్ని అక్కడ పంపించి ఇక్కడ చేశాడు.
ఈ కొట్టం పడగొడతారు. ఆ సార్ మమ్మల్ని అందరినీ ఆట పంపించినారు, కొట్టం పడగొడతారు. ఇలా ప్లానింగ్ ఏముంది అర్థమే కావడం లేదు సార్.
లోపల సామాన్లు వండుకున్న సామాన్లు కూడా పగిలిపోయేవి.
ప్లానింగ్ ఏం
సామాన్ పోయినా అన్ని బీరో మొత్తం పోయినాయి, ఇల్లు రిపేర్ చేపించుకున్నామా.
ఏమంటే వికలాంగుడు ఉన్నాడని అదైతే టెంపర్వరీ పెట్టుకున్నారు వాళ్ళు అట్లా.
రిపేర్ చేస్తా.
ఇంకా
ఇప్పుడు ఈడే జేసీ ఈడే ఉండదు చూడు, ఎంఆర్ఓ గారు ఎంఆర్ఓ ఉన్నాడు,
జేసీబీ కూడా ఇక్కడే ఉంది.
చూడు జేసీబీ
బయట బయటికి వెళ్ళాడు.
టీ తా టీ తాగోసమని పోయినారు.
ఇప్పుడు డీడీ రెండు వేల వంద ఎవరెవరైతే కట్టినారో, కాదమ్మా కాదమ్మా నేను అడుగుతా, రెండు వేల వంద రూపాయలు ఇందిరమ్మ గాంధీ అక్కడ వచ్చిన ఇందిరమ్మ ఇల్లు
అపార్ట్మెంట్కి ఐదు వందలు
ఐదు వందలు అది కూడా ఉందా? మరి అట్లాంటప్పుడు మీ మీ పేరు మీద అలాట్ అయినది పోవచ్చు కదా.
పట్టుకోరు.
కొన్ని రెడీ కాలేవు.
కొన్ని రెడీ కాలేదా? దా- దానిలో మీ లీస్ట్ ఉందా? ఇద్దరికే రెడీ అయినాయి. ఇక్కడ ఎన్ని కుటుంబాలు ఉన్నాయి? ఇక్కడ ఎన్ని కుటుంబాలు ఉన్నాయి? పన్నెండు కుటుంబాలలో రెండిండ్లు తయారైతే మిగిలిన పది మంది కుటుంబాలు ఎక్కడ పోవాలా అంటున్నారు. Right right.
మా వాళ్ళకి పట్ట అయ్యలేదు, అపార్ట్మెంట్ తీయలేదు, జగన్ తీయలేదు. అడిగితే ఏమంటారో ఇప్పుడు పవిత్రం రాసే రాసాము. మరి అంతవరకన్నా మన ఇల్లు ఉండాలి కదా.
ఇల్లు వాళ్ళకి ఏమి ఇబ్బంది లేదు. ఇంత ముందు కంపోస్ట్ కట్టుకున్నాం కదా, అందరూ వాళ్ళకి ఏమి ఇబ్బంది లేదు.
మాకే.
మాకు ఇంత ఇంటికి ఎందుకు ఇబ్బంది ఉంది?
ఆడకే బోరు కట్టించాలి.
ఏమైనా
అవునవును, అక్కడ స్టార్టింగ్
ఇంత ఏమైనా మున్సిపాలిటీ ఏమైనా కట్టిస్తారా వాళ్ళు?
కానీ రాకుంటే ఇంట్లో గడుపుతుండ్రు ఇప్పుడు.
ఇప్పుడు
అడ్వకేట్ లేకుండా ఉండంటే ఈ కొట్టాలన్నీ తీసేస్తుండ్రు అని వీళ్ళు అంటున్నారు.
తీస్తుంటారు వాళ్ళు. ఎంఆర్ఓ డైరెక్ట్ ఎదురే ఉండి
నిలబడి తీపిస్తా అంటున్నారు. ఏమంత వచ్చే మా ఇంటి మీద?
లాయర్ వస్తాడు, ఐదు నిమిషాలు నెంబర్ సార్ అంటే కూడా
వెళ్ళలేదు
అంటాడు.
ఆయన చేస్తున్నాడు, భూపాలు చేసుకుని లెక్కలు.
కరెంట్ ఎట్లా కట్ చేయించున్నారు?
కరెంట్ మొత్తం తీసి ఇప్పుడు మూడోసారి ఆ, మూడోసారి అయింది ఇప్పుడు, మూడోసారి.
ఇప్పుడా? మూడు సార్లు అయిందా?
చెప్పుకుంటూ ఉంటే కూడా విన్నాడు అసలు.
సార్ నా పేరు శంకర్ సార్, రాయనగర్. ఇప్పుడు మనం ఎప్పుడు మనం పోయింది ఎమ్మెల్యే దగ్గరికి, మినిస్టర్ దగ్గరికి ఒక నెల కింద పోయినాం సార్. నెల కింద పోయి అడిగినాం సార్, పర్మిషన్ అడిగినాము. పర్మిషన్ కూడా ఒక నెల టైం ఇస్తాము అది ఇది అని చెప్తే సర్లే సార్ అని చెప్పి వాళ్ళు ఇచ్చారు సార్. మేము ఏదో లాయర్ని పట్టుకుని వస్తే కోర్టుకి వేసినాం సార్, స్టే వచ్చిందని. ఇప్పుడు ఎంఆర్ఓ వాళ్ళందరూ వచ్చి మరి ప్రెజర్ పెట్టుకున్నారు సార్, మాకు ఇక్కడ పగలు కొడుతున్నాం అది ఇది అని చెప్పి. నలభై సంవత్సరాల నుంచి ఉన్నాం సార్, ఇది అందరూ అందరూ ఈడ ఉన్నాం సార్ మేమంతా. నలభై పన్నెండు ఉన్నా సార్ మొత్తం పన్నెండు పన్నెండు పట్టాలు ఉన్నాయి సార్. పట్టాలు ఏమి ఇవ్వలేదు సార్. పట్టాలు ఇచ్చింటే అప్పుడు ఈ హౌసింగ్ ఇక్కడ టిడ్కో ఇండ్లకి ఇస్తామని చెప్పి తోకపోయినా సార్. టిడ్కో ఇండ్లకి నలుగురు మాత్రం ఇచ్చాం సార్. ఇంకా ఎనిమిది మంది చూపిస్తాం, అప్పుడు చూపిస్తాం, ఇప్పుడు చూపిస్తామని చెప్పి ఎంఆర్ఓ అంటే కమిషనర్ అంటే కమిషనర్ అంటే ఎంఆర్ఓ అంటారు సార్. సార్ వచ్చారు ఎంఆర్ఓ అంటే కమిషనర్ అంటే కమిషనర్ అంటే ఎంఆర్ఓ అంటారు సార్. అట్లే టిక్కు అని తోలుకొని పోతారు, మరి వస్తారు సాయంకాలం అంటారు, మరి రేపు అంటే సీఏ తోలుకొని పోతాం డిపార్ట్మెంట్. మరి నేను ఇటు సాక్షి పెట్టినారు సార్. సీఏ నుంచి ఫోన్ చేపిస్తున్నారు అనమాట పోలీసుల నుంచి, ఏ రాండి మీరు రాండి రాండి రాండి. వీళ్ళంతా పనికి పోతారు, పొద్దున్న లేస్తే పనికి పోతారు. పనికి పోయి కానీ ఇప్పుడే వచ్చారు సార్ అందరూ. వస్తే వీళ్ళు వాళ్ళు సాయంకాలం ఫోన్ చేసేది, పొద్దున్న ఫోన్ చేసేది, మీరు పిలుస్తారు రాండి ఖాళీ చేయండి ఖాళీ చేయండి. ఖాళీ చేసాం సార్, లేదని లేదు, మాకు కొద్దిగా ఏదో చూపించే కానీ ఉండండి, ఏదో ఖాళీ చేసాం సార్ అంటే కూడా ఇండవాలి సార్ వాళ్ళు. ఇప్పుడు ఎంఆర్ఓ అందరూ వచ్చేసి డిపార్ట్మెంట్ వచ్చి ఖాళీ చేయండి ఖాళీ చేయండి, కరెంట్ కట్ చేసాం సార్. ఇప్పుడు కరెంట్ కట్ చేసి అంత తీసి మరి మళ్ళీ ఆయన వచ్చి కొద్దిగా స్టై వచ్చింది, నిమ్మ సార్ ఎంఆర్ఓ చూపించినాడు, ఎంఆర్ఓ వస్తా అని చెప్పినాడు సార్. సార్ రాయనగర్ సార్, రాయనగర్ ఆదోని.
Hello friends, నేను మీ వెంకట్ యాదవ్. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే, జనరల్గా మనం రోజువారీ లైఫ్లో మిల్క్కి సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ ఎన్నో యూజ్ చేస్తూ ఉంటాం. లైక్ అంతెందుకండి, పొద్దున్న లేస్తూనే టీ తాగుతూనే మన డేని అనేది స్టార్ట్ చేస్తాం. అలా రోజువారీ లైఫ్లో పాలకి సంబంధించినటువంటి పన్నీర్ కానివ్వండి, అండ్ కర్డ్ కానివ్వండి, మిల్క్ కానివ్వండి, అండ్ దాంతోపాటు గీ, మిల్క్ షేక్స్, ఇలా ఒకటేంటి పాలకు సంబంధించి అనేక వెరైటీ ఐటమ్స్ని మనం మన రోజువారీ లైఫ్లో టేస్ట్ చేస్తూ ఉంటాం. సో అలా మనకు ఎన్నో బ్రాండ్స్ అనేవి మార్కెట్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. సో వాటిలో ఒక బ్రాండే మదర్ డైరీ అనే ఒక కొత్త బ్రాండ్ మార్కెట్లో అయితే వచ్చేసింది. సో ఈ మదర్ డైరీ అనేది కొత్త బ్రాండ్ ఏం కాదు, ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి కూడా మార్కెట్లో అవైలబుల్ అయితే ఉందన్నమాట. సెంట్రల్ అండ్ స్టేట్ గవర్నమెంట్ ద్వారా అప్రూవ్ అయినటువంటిది. అండ్ మనందరికీ ఐడియా ఉంటుంది కదా శ్రీజ మిల్క్ అని. సో శ్రీజాకు సంబంధించినటువంటి మిల్క్ ప్రోడక్ట్స్ ఇప్పుడు మనకు మదర్ డైరీ మిల్క్ ప్రోడక్ట్స్గా అయితే మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఎలాంటి ఇబ్బంది ఏం లేదనమాట. శ్రీజ పాలకు సంబంధించి ఎలాంటి క్వాలిటీ ఉంటాయో మనందరికీ కూడా తెలిసిందే. సో అదే క్వాలిటీతో మనకు మదర్ డైరీగా అయితే మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి. సో మీరు అందరూ కూడా ఒకసారి టేస్ట్ చేయండి, ఖచ్చితంగా మీ అందరికీ కూడా నచ్చే విధంగానే ఈ మిల్క్ ప్రోడక్ట్స్ అనేవి ఉంటాయని అయితే చెప్పొచ్చు అనమాట. సో ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కు ఒకసారి కాల్ చేయండి. తన్వి ఆర్గానిక్ మార్ట్ ఆదోని. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera.
Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, పీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.